Welcome to P V R News. Macherla మండలంలోని పశువేముల గ్రామంలో విమానాశ్రయ అభివృద్ధికి సంబంధించి అధికారులు సంయుక్త తనిఖీలు నిర్వహించారు. పల్నాడు జిల్లా కలెక్టర్, గురజాల ఆర్డీఓ ఆదేశాల మేరకు రెవెన్యూ, అటవీ శాఖ, విమానాశ్రయ అభివృద్ధి సంస్థ ప్రతినిధులు క్షేత్రస్థాయిలో పర్యటించారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ తనిఖీల్లో సిరిగిరిపాడు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్తో పాటు అటవీ శాఖ సిబ్బంది, మండల సర్వేయర్, ఏడీఏ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ పరిధిలోని భూములను పరిశీలించి విమానాశ్రయ ఏర్పాటుకు అవసరమైన సాంకేతిక వివరాలను సేకరించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సర్వే నిర్వహించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పించనున్నట్లు అధికారులు తెలిపారు. మాచర్ల మండలంలోని పశువేముల గ్రామం త్వరలోనే పారిశ్రామిక హబ్గా మారబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎయిర్పోర్టు నిర్మాణం, భారీ పరిశ్రమల ఏర్పాటు, పర్యాటక రంగ అభివృద్ధి దిశగా అధికార యంత్రాంగం వేగం పెంచింది. ఇందులో భాగంగానే రెవెన్యూ, అటవీ శాఖ మరియు ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు సంయుక్తంగా క్షేత్రస్థాయిలో భూ సర్వే నిర్వహించారు. పశువేముల పరిధిలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూములను గుర్తించేందుకు అధికారులు పక్కాగా సర్వే చేపట్టారు. తహసీల్దార్ కిరణ్ కుమార్ నేతృత్వంలో మండల సర్వేయర్ చల్లా శ్రీనివాసరావు, అటవీ శాఖ అధికారులు సరిహద్దులను పరిశీలించారు. ఎయిర్పోర్టుకు అవసరమైన భూమితో పాటు పారిశ్రామిక అవసరాలకు అనువైన ప్రాంతాలను మ్యాపింగ్ చేశారు. కేవలం విమానాశ్రయం మాత్రమే కాకుండా ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు. తాజా సర్వేతో పశువేముల భవిష్యత్తు చిత్రం మారిపోనుందని, భూముల సేకరణ ప్రక్రియ సజావుగా సాగేలా చర్యలు తీసుకుంటున్నామని తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. ఈ సర్వే కార్యక్రమంలో పలువురు రెవెన్యూ సిబ్బంది, అటవీ శాఖ ప్రతినిధులు పాల్గొన్నారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.